Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను నవ్వుని కంట్రోల్ చేసుకుంటున్నా, తప్పుగా అనుకోకండి. నేను నవ్వుని కంట్రోల్ చేసుకుంటున్నా, ఎందుకంటే వార్త చూస్తే అలాగే ఉంది. అంటే దీంట్లో ఎన్ని కోణాలు ఉన్నాయి అనేది ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటూ ఉంటే, ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, అబ్బా కమల్ హాసన్ చాలా వేరియేషన్స్ ఉన్నాయిరా నీలో అని. నాకు అది సడన్గా గుర్తొచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మన 18వ తేదీన సత్తెనపల్లి దగ్గర ఉన్నటువంటి రెంటపాళ్ల పర్యటనకి అక్కడికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి సంఘటనలో భాగంగా జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ మీద పోలీసులు కేసు పెట్టారు. పోలీసులు కేసు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని A2 కింద దాంట్లో చేర్చడం జరిగింది. A2 కింద చేర్చారు. రేపో మాపో అరెస్ట్ అవుతుందో ఏమవుతుందో, అలాగే ఆ కేసుకు సంబంధించి ఉన్నటువంటి సెక్షన్ BNS 105 ఏదైతే ఉందో దాని ప్రకారం జీవిత ఖైదు తప్పదేమో అనేటువంటి ఊహాగానాలు ఇవన్నీ బాగా ఎక్కువగా బయటకు వస్తున్నాయి. అయితే న్యాయ నిపుణులతోటి పోలీసు అధికారులు ఎప్పటికప్పుడు సలహాలు తీసుకుంటున్నారు. అలాగే కోర్టుకు చెప్పాల్సింది కూడా ఏంటి, ఎలాగా అసలు జరిగినటువంటి సీన్ ఆఫ్ క్రైమ్ ఏంటి, అదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. 41A నోటీసులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. అలాగే గవర్నర్ గారికి పర్మిషన్ కూడా తీసుకున్నారు అనేది ఒక వార్త వస్తుంది. అయితే దీనికి సంబంధించి ముందస్తుగానే అరెస్ట్ భయంతో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఏమని చెప్పి, క్వాష్ చేయాలి అని, నన్ను అరెస్ట్ చేసేలా ఉన్నారు అందుకే క్వాష్ చేయాలి అని. అయితే ఈ పిటిషన్లో ఆయన పెట్టినటువంటి వివరాలు చూస్తే, అంటే ఆయన రాసినవి కాదు, మరి ఆయన తరఫున చెప్పాను కదా కొన్ని కోణాలు చూస్తే నవ్వు వస్తుంది అని చెప్పి, ముందుగా ఆయన ఏం పెట్టారు ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఆయన ఇచ్చినటువంటి పాయింట్స్ ఇందులో ఏంటి అనేది చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణించినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనం కింద సింగయ్య అనే దళిత వైసీపీ కార్యకర్త నలిగిపోయి ప్రాణాలు పోయాయి. కేసు నమోదు చేశారు. Driver Ramanareddy A1, Jaganmohan Reddy A2 పేర్కొన్నారు. రమణారెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక మిగిలింది జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని, అలాగే వాళ్ళ పిఏ, వీళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ మీద కేసులు ఏదైతే పెట్టారో దీనికి సంబంధించి క్వాష్ చేయాలి అంటే మొత్తం 12 పేజీల సుదీర్ఘ పిటిషన్ని ఆయన ఇచ్చారు కోర్టులో. ఆయన ఏం చేశారు వాదనలో మెయిన్ పాయింట్లు మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, దయచేసి నవ్వకండి చెప్తున్నాను, అస్సలు నవ్వద్దు చెప్తున్నా. ఆ పాయింట్లు చూస్తే నేనైతే కంట్రోల్ చేసుకుంటున్నా, మీరు కంట్రోల్ చేసుకోకపోతే నేనేం చేయలేను. నేను ప్రయాణించిన కారు బరువు 3500 కిలోలు. నాతో పాటు కలిపి అందులో సిబ్బంది అందరూ కలిపి 7 వరకు ఉన్నాం. మా అందరి బరువు కలిపి ఎంత లేదన్నా ఏడుగురిది కలిపి ఇంకో 500 కిలోలు, అంటే వెరసి 4000 కిలోలు మొత్తం ఆ వెహికల్ వెయిట్ అనేది ఉంది. సో ఈ 4000 కిలోలు బరువున్న వాహనం సింగయ్య పైకి ఎక్కితే ఆయన తలకి చిన్నపాటి గాయాలే ఎందుకయ్యాయి? ఇది నిస్సందేహంగా నా మీద మోపిన కుట్రపూరితమైన కేసు.
వీడియో మనం ఆల్రెడీ చూసాం కదండి ఈ పాయింట్ మీద. సింగయ్య మీద ఎక్కిందా లేదు, ఆ టైరు తిరగకుండా తోసుకుంటూ ముందుకు వెళ్ళిందా అంటే ఒక బరువు అలాగా పడ్డాడు అంతే కదా. పోనీ వీళ్ళదేమన్నా ఎక్కేసి వెళ్ళిపోవడానికి 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుందా కారు? లేదు కదా. స్లోగానే అంతమంది జనంలో మూవ్ అవుతున్నప్పుడు సింగయ్య మీద ఎందుకు ఎక్కలేదు? ఇంత ఇల్లాజికల్గా. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారు 10th class first class student, intermediate first class student, degree first class student, America వెళ్ళి లండన్, అమెరికా వెళ్ళి అక్కడ MBA చేద్దాం నెల రోజుల్లో తిరిగి వచ్చేసినటువంటి వ్యక్తి, రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, కడప ఎంపీగా చేశాడు. మరి ఏంటి ఈయనకి? అందులోనూ చదువుకున్నది అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో, సారీ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో, ఢిల్లీ కాదండి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో. ఇంత ఇల్లాజికలా? 4500 కిలోలు ఉన్నటువంటి వెహికల్ సింగయ్య మీద ఎక్కకుండా, ఆయన తలకి చిన్నపాటి గాయం కూడా కాకుండా ఏమైపోయింది? కుట్రపూరితంగా కేసు పెట్టేశారా? ఇక రెండో పాయింట్, ఎస్పీ సతీష్ కుమార్ ముందు అసలు తమ వాహనం కానీ తమ కాన్వాయ్ కానీ ఈ కేసులో లేవని చెప్పారు. 4 రోజుల తర్వాత తామే తొక్కి చంపామని చెప్తున్నారు. ఆయన విచారించాలి. ఇంతగా మాట మార్చేయడంపై మాకు అనుమానాలున్నాయి. నిజమే. దీని మీద ఒక ఎమ్మెల్సీ గారు ఎవరో పోలీసులకు ముందే ఫోన్ చేసి ఇలాగా కాన్వాయ్లో ఏదో వెహికల్ గుద్దింది అని చెప్పి అన్నారట. అదొక వార్త తెలిసింది. తర్వాత 4 రోజుల తర్వాత ఉన్న ఫుటేజ్ అంతా కూడా బయటకు వచ్చాక, ఎందుకంటే ఎగ్జాంపుల్ మళ్ళీ ఇక్కడ తీసుకొస్తున్నాను తప్పుగా అనుకోకండి, పాస్టర్ ప్రవీణ్ కుమార్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ ఇన్సిడెంట్లో కూడా బైక్ యాక్సిడెంట్ అయిపోయి వెంటనే ఆయన చనిపోయేసరికి హత్య చేసేశారు, ఒక రెడ్ కలర్ కార్ వచ్చి గుద్దేసింది అని. అంటే ప్రాథమికంగా అక్కడ ఉన్నటువంటి ఒక ఫుటేజ్ని చూసి గుద్దేసింది, చచ్చిపోయాడు, చంపేశారు వెనకాలండే, ఆయన ఫాలో అవుతూ వచ్చింది కారు. ఇన్ని ఊహాగానాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. చివరాఖరికి 300 సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించిన తర్వాత పోలీసులు తేల్చింది ఏంటంటే ఆయన అప్పటికే అని 4 చోట్ల యాక్సిడెంట్ అయింది. ఓ చోట పోలీస్ కానిస్టేబుల్, ట్రాఫిక్ పోలీసే ఆయన సేద ఇచ్చాడు. పక్కన ఉన్నటువంటి టీ బడ్డీ వ్యక్తి మంచినీళ్ళు ఇచ్చాడు, టీ ఇచ్చాడు, కూర్చోబెట్టాడు. వెళ్ళొద్దంటున్న సాయంత్రం బయలుదేరి వెళ్ళిపోయాడు ఆయన. వాంగ్మూలాలు అన్నీ బయటకు వచ్చాయి. రైట్, అక్కడికైందా. ఇక్కడ కూడా సేమ్ అదే సీన్ అప్లై చేసినట్లయితే సింగయ్య ఫస్ట్ వీడియో బయటికి ఏదొచ్చిందండి, రోడ్డు పక్కన పడేసి ఉన్నటువంటి ఒక ముసలి వ్యక్తిది. అంటే ఏదో జరిగింది, యాక్సిడెంట్ ఏదో జరిగింది అని అనుకుంటాం, బాగానే ఉంది. తర్వాత ప్రాథమికంగా అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ అంటే అంత తోపులాట, అంతమంది జనం ఉన్న దగ్గరికి వెళ్ళి పోలీసులు ఇమ్మీడియట్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి ఇది అనుకున్నప్పుడు ఎంతమంది ఫుటేజ్లు తీసుకుంటారు, ఎన్ని పరిశీలిస్తారు ఇమ్మీడియట్గా అక్కడ? అసలే 25 చెక్ పోస్టులు పెట్టి నాపడం జరిగింది, అయినా ఆగల, మందనేసుకుని వచ్చేశాడు.
ఎస్పీ గారికి ఆ రోజు ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం దేవినేని అవినాష్ సన్నిహితుడి ఎవరిదో ఒక కారు వచ్చి ఇలా గుద్దింది అంటే తర్వాత వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారట, నేలపాడు స్టేషన్కి ఎక్కడికి వెళ్ళి అయ్యా ఇది మేము లొంగిపోతున్నాము ఇలా చేసామని చెప్తే చివరాఖరికి వచ్చి జరిగింది ఇది. వాళ్ళు కూడా అనుకున్నారేమో నా పొరపాటున నేనే గుద్దేశానేమో, నా దానికే తగిలి పడిపోయాడేమో అని వాళ్ళు అనుకున్నారట. చివరాఖరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కారు అని పూర్తిగా వీడియో బయటకు వచ్చాక కానీ తెలియలేదు మనకి ఏం జరిగింది అనేది, రైట్? మరి అక్కడ ఎస్పీ గారు రాంగ్ చెప్పేసరి ఇవన్నీ మాకు అనుమానంగా ఉన్నాయి, వీడియోలో చూస్తే అనుమానం ఎందుకు కలుగుతుంది? అయినా మాకు అన్ని అనుమానాలాగే ఎప్పుడు బాబాయ్ గొడ్డల పోటుతో చచ్చిపోయాడని తెలుసు. కనీసం అక్కడ ఉన్నటువంటి ఆ సిఏ శంకరయ్య ఎవడో ఉన్నాడు, ఆయన చెప్పినటువంటి విషయాలు కూడా కాదు మనకి. ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీన్, ఆ క్రైమ్ అఫెన్స్ ఎలా జరిగింది అన్నదానికి తల మీద 3 గొడ్డల పోట్లు వేశారు, గుండె మీద, మెడ మీద, తలకాయ కింద ఇలాగ ఇది జరిగింది. ఇంకా అప్పటికి కూడా చచ్చిపోబోయేసరికి తీసుకెళ్ళి బాత్రూంలో కమోడికి తలనేసి కొట్టి బాది రక్తం గారేలా చేశారు. ఇది ఆయనంతటా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసింది. కనీసం not even DGP, not even Kadapa SP, not even CI, Pulivendula SI or CI ఎవరుగా చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే చెప్పడం ఈయనకి బాగా ఎగ్జాజరేట్ చేయడం అనేది అలవాటు అయిపోయిందా లేదో ఆయన ముందే తెలిసి దాని నుంచి ఎలా మాట్లాడాలనేదో తెలియదు. ఇది కొంచెం సీరియస్ పాయింట్. ఓకే, సో ఇక్కడ కూడా అదే అనుమానాలు ఉన్నాయి మాట మార్చేయడం మీద అని చెప్పి. మరి ఆ రోజు కూడా మాట మార్చారుగా, ముందేమో గుండెపోటు అన్నారు, తర్వాత అనుమానాస్పద మృతి అన్నారు, సాయంత్రానికి హత్య అన్నారు. ఏమండి ఇక్కడ పండిపోయి ఉన్నాం ఇలాంటి విషయాలన్నీ తెలుసుకొని. ఇప్పుడు వచ్చి ఏదో మీడియా ముందు మేము ఇష్టం వచ్చినట్టు ఇలాగే మాట్లాడతాం, ఇది చేస్తాం, కోర్టులకు కూడా తెలియదా పాపం ఆ మాత్రం అంతా తెలియకుండా ఉన్నాయా? సరే, ఇంకా మూడో పాయింట్, ఇది చాలా హైలైట్ అండి. దయచేసి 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 నవ్వొద్దు, నన్ను తిట్టుకోద్దు, మళ్ళీ చెప్తున్నా. నేను మాజీ ముఖ్యమంత్రిని, 5 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించాను, పైగా ఒక పార్టీకి అధ్యక్షుడిని, సమాజంలో గౌరవంగా ప్రతిష్టాత్మకంగా జీవిస్తున్నాను. ఇప్పుడు నన్ను అరెస్టు చేస్తే నా ప్రతిష్టకి భంగం కలుగుతుంది. నన్ను అరెస్టు చేయడాన్ని మా పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేరు కాబట్టి కేసును కొట్టేయండి. ఏమంటారు? అరెస్ట్ చేయకుండా వదిలేద్దామా అమూల్ బేబీని? నాకైతే నాకు నిజం చెప్తున్నాను కదా, ఆయన మాట్లాడుతూ ఉంటే అసలు ఈయన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఎలా చేశాడు, ప్రజలు ఈయన ఎలా ఎన్నుకున్నారన్నటువంటిది నాకు అనిపిస్తోంది సార్, అనిపిస్తోంది. ఏం చెప్పమంటారు? 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా, సార్ ఇక్కడ సీరియస్గా మాట్లాడుకుందాం, 5 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా చేస్తే ఏమన్నా పైనుంచి దిగొచ్చారా? అతీతమైన శక్తులు ఏమైనా ఉంటాయా? మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందులకి ఎమ్మెల్యే మాత్రమే. రాజ్యాంగంలో రాసిపెట్టలేదుగా అరెస్ట్ చేయకూడదని. ఢిల్లీ ముఖ్యమంత్రినే, మాజీ ముఖ్యమంత్రిని కూడా కాదు, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని ఆ లిక్కర్ స్కామ్లో డైరెక్ట్గా అరెస్ట్ చేశారు. ఉప ముఖ్యమంత్రి సిసోడియాని తీసుకెళ్లి బొక్కలో పడేశారు, తిహార్ జైల్లో ఉన్నారు వాళ్ళిద్దరు.
బాబు నా వయసు ఇంత, 78 ఏళ్ల వయసు, 80 ఏళ్ల వయసు, అనారోగ్యంతో ఉన్నాను నేను, మా ఆవిడకి క్యాన్సర్ ఉంది, ట్రీట్మెంట్ కనీసం చూడడానికి కూడా నాకు లేకుండా అయిపోయింది అని చెప్పి ఎన్నిసార్లు మొత్తుకున్నా వీళ్ళు బయటకు వస్తే ఎక్కడ సాక్షుల్ని ప్రభావితం చేస్తారో అని చెప్పి జైల్లోనే ఉంచారు. అదే కేసులో మన అక్క ఎమ్మెల్సీ కవితక్క కూడా అక్కడే ఉన్నారుగా. సరే, ఎమ్మెల్సీ కాబట్టి పక్కన పెడదామండి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అధికారంలో ఉండగానే అరెస్ట్ అయ్యారు వాళ్ళు. మాజీలుగా కాదు, ప్రతిపక్షంలో ఆ హోదా ఉండి కూడా కాదు, ఈయనకి ఆ హోదా కూడా లేదు. రెండోది, మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రతిపక్ష నేత, 4 సార్లు ముఖ్యమంత్రి, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, నాలుగోసారి ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఒక పార్టీకి జాతీయ అధ్యక్షుడు, ఎన్డీఏ కన్వీనర్గా పనిచేసినటువంటి వ్యక్తి, దేశ రాజకీయాల్ని శాసించినటువంటి వ్యక్తి. నేను చెప్పేవేం కాదు, దేశం మొత్తం చెప్తుంది ఆయన గురించి అడిగితే. వీళ్ళకి మాత్రం తెలియదు అనుకోండి, మళ్ళీ ఏమన్నా అంటే పచ్చ బ్యాచ్ అని మీద పడిపోతారు వాస్తవాలు చెప్తూ ఉంటే. రైట్? చంద్రబాబు నాయుడు గారిని, ఆయన్ని కనీసం ఎఫ్ఐఆర్ లేకుండా ఓ నోటీస్ పడేసి ఎఫ్ఐఆర్లో ఏం పెట్టారో, అసలు కేసు ఏంటి, ఇన్ని డీటెయిల్స్ ఆయన అడుగుతున్నా అర్ధరాత్రి 12-1 గంటకెళ్ళి ఆయన నిద్రపోతుంటే కారవాన్లో కర్నూలులో, నంద్యాల అక్కడ తలుపులు కొట్టి కమాండెంట్స్, మన ఎన్ఎస్జీ కమాండోస్ ఉన్నారు ఆయనకి, Z+ category సెక్యూరిటీలో ఉండి, ఇంకా ఎవరు ఆయన దగ్గరికి రాకూడదు అన్నటువంటి రిస్ట్రిక్షన్స్ ఉన్నా కూడా ఆయన తీసుకెళ్ళి 74 ఏళ్ల వయసు ఆయనకి, ఆయన తీసుకెళ్ళి బొక్కలో పెట్టారుగా 53 రోజులు. అంతకంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా? లాలూ ప్రసాద్ యాదవ్ గడ్డి స్కామ్, ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉండగానే అరెస్ట్ చేశారు ఆయన సిబిఐ వాళ్ళు. రబ్రీదేవి ముఖ్యమంత్రి అయిన తర్వాత అరెస్ట్ అయ్యిందిగా. నాతో చెప్పిస్తారేమిటండి ఇవన్నీ? తెలీదా ప్రజలకి? ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఎప్పుడెప్పుడు అరెస్ట్ అయ్యారు, ఏ విధంగా అయ్యారు, మాజీ ముఖ్యమంత్రులు ఎంతమంది అరెస్ట్ అయ్యారు తెలీదా? ఇన్ని తెలిసి ఇవన్నీ తెలియకుండా ఈ స్టేట్మెంట్ ఎలా ఇస్తాడు అసలు ఆయన? నాకు అర్థం కాదు. నేను మాజీ ముఖ్యమంత్రిని, ఓ పార్టీకి అధ్యక్షుడిని, 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించాను నేను. నన్ను అరెస్ట్ చేస్తే నేను గౌరవంగా ప్రతిష్టాత్మకంగా జీవిస్తున్నా. ఏది మిగతా వాళ్ళందరి మీద బురదేశా? పోలీసుల్ని బట్టలోడదీస్తా, ఎక్కడున్నా సరే తీసుకొచ్చి బట్టలోడదీస్తా అన్నటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నా. ఇది గౌరవంగా బతకడమా? ఏ సమాజంలో బతుకుతున్నాం మనం? ఏ సమాజంలో చెప్తారు ఇలా జీవించడానికి గౌరవంగా బతుకుతున్నాం అని? అబద్ధాలు వండివార్చడాన్ని, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించకపోవడాన్ని, రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని తగ్గించడాన్ని, ముఖ్యంగా అమరావతిని, అమరావతి రైతుల్ని, అమరావతి మహిళల్ని కించపరచడాన్ని, రాష్ట్ర అభివృద్ధి మొత్తాన్ని అస్థిరపరచడాన్ని, ఇవన్నీ చేస్తూ ఉంటే దాన్ని గౌరవంగా బతకడం అంటారా? ముఖ్యంగా ఇక్కడ ఇంకో పాయింట్ చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని నానా మాటలు అన్నాడు. ఆయన వ్యక్తిగత జీవితంలో కూడా ఎన్ని మాటలు అన్నాడు అంటే, అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే గౌరవంగా ప్రతిష్టాత్మకంగా సమాజంలో బతుకుతున్నట్ట. వారి తల్లిగారిని నిందించారే.
అప్పుడు గుర్తు రాలేదా గౌరవం జగన్మోహన్ రెడ్డికి? ఇప్పుడు ఏదో పత్తిత్తు కబుర్లు చెప్తున్నారని చెప్పి చాలామంది అంటున్నారు. నేను కాదనుకోండి, అది వేరే విషయం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి? మరి ఈయన అరెస్ట్ చేయకూడదా? ఆల్రెడీ సిబిఐ కేసుల్లో అరెస్ట్ అయ్యి వచ్చారుగా 16 నెలలు చెప్పకూడదు. కొత్తగా ఏముంది? అప్పుడు మరి గౌరవంగా బతకలేదా? తప్పుడు పనులు చేసి వచ్చారని ఒప్పుకుంటున్నట్టేనా? సో ఇక్కడ ఏమనాలో నాకు అర్థం కావట్లా. అయితే ఇక్కడ దీనికి సంబంధించి ఈ మొత్తం అంతా కూడా ఈ ప్రతిష్ట కానీ ఇవన్నీ కానీ చూస్తే న్యాయవాదులు ప్రతిష్ట కార్యకర్తలు సహించలేరంటే ఇక్కడ అశాంతిని రేకెత్తించాలి, నా కార్యకర్తలని వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే రాష్ట్రాన్ని రావణ కష్టం చేసేస్తారంటే తగలెట్టేస్తారు, నరికేస్తారు, చంపేస్తారు. మీరు ఇదే చేయాలని చెప్పి ఇప్పుడే చెప్తున్నాడు ఆయన. అది కూడా కోర్టు ద్వారా. న్యాయవాదులే ఆపేక్ష వ్యక్తం చేస్తున్నారు దీని మీద. ఏంటయ్యా ఈ పదాలు ఏంటి అసలు ఈ పిటిషన్లో మీరు పెట్టడం ఏంటి, అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరి ఏమనాలి? తర్వాత ఇక్కడ కేసులకి ప్రతిష్టకి సంబంధం ఉంటుందా? ఉంటే మరి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఏమవ్వాలి, చంద్రబాబు నాయుడు ఏమవ్వాలి, రబ్రీదేవి, లాలూ ప్రసాద్ యాదవ్ ఏమవ్వాలి, మాయావతి ఏమవ్వాలి? ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ శాంతాళ ఉంది. చాలామంది ప్రతిష్ట ఎంతమందిని అరెస్ట్ చేశారు వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అరెస్ట్ అయినటువంటి వాళ్ళు సీనియర్ జర్నలిస్ట్ కొల్లు అంకబాబు గారు, ఆయన గౌరవంగా బతకట్లేదా సమాజంలో? 70 ఏళ్ల పైబడినటువంటి వ్యక్తి ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేశారే, అప్పుడు ఆయనకి లేదా పరువు ప్రతిష్ట? రఘురామకృష్ణరాజు గారు, సిరీస్ రాజు గారి మనవడు. సిరీస్ రాజు గారు తెలుసా? సిరీస్ ఫార్మాస్యూటికల్స్ దేశంలోనే one of the finest pharmaceutical company అది. వాళ్ళ వంశానికి సంబంధించి, లేదంటే వాళ్ళ నాన్నగారు కావచ్చు, వాళ్ళ తాతగారు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి పనులు, వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడి, రఘురామకృష్ణరాజు గారికి వ్యక్తిగతంగా ఆయనకున్నటువంటి పలుకుబడి, ఆయన గౌరవంగా బతకట్ల సమాజంలో. మరి ఆయన్ని తీసుకెళ్ళి కస్టోడియల్ టార్చర్కి గురి చేసి డాక్టర్ తోటి పోలీస్ ఆఫీసర్లతోటి అబ్బెబ్బే ఏం లేదని చెప్పించారు. ఆయన గుండెల మీద చంపేద్దామని ప్రయత్నించారే, మరి అప్పుడు గుర్తు రాలేదా గౌరవం, ప్రతిష్ట? ఆయన అభిమానులు తిరగబడతారు, లేదు చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు కార్యకర్తలు వీళ్ళు తిరగబడతారు అని చెప్పి. తర్వాత నేరం జరిగినప్పుడు హుందాగా ఒప్పుకుంటే శిక్ష తీవ్రత తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ A2గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనంతటా ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఆయనంతటా ఆయన అదిగో వచ్చాడు గుద్దేసయ్యనో ఇంకోటనో ఆయన చెప్పలేదు. కానీ పోలీసులు ఇచ్చినటువంటి పర్మిషన్స్ని దాటుకొని ఉల్లంఘించి ఆయన వెళ్ళినందుకు గాను మేబీ ఇందులో తక్కువ శిక్ష పడే అవకాశం ఉంటుంది, తక్కువ శిక్ష పడే అవకాశం ఉంటుంది. లేదంటే ఫస్ట్ వార్నింగ్ కింద కోర్టు వదిలేయచ్చు కూడా. కానీ ఇవేవి నాకు అవసరం లేదు, నా మీద కుట్ర జరిగిపోయింది. టీవీ షోల్లో వాళ్ళ జర్నలిస్టులు నేను వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని పెట్టుకుని ఏడిపిస్తున్నాడు. ఏంటి కార్ సీజ్ చేసినందుకు ఏడుపా? కార్ అయ్యా సీజ్ చేసింది, యాక్సిడెంట్ జరిగినటువంటి దాంట్లో వాహనాన్ని సీజ్ చేయడం అనేది అది ప్రైమరీ.
ఈ బండి యాక్సిడెంట్ చేసింది కాబట్టి పర్లేదే వదిలేండి, రోడ్డు మీద తిప్పుకోండి అని వదులుతారా పోలీసులు? ఎక్కడి నుంచి వస్తారో మహానుభావులు జర్నలిస్టులు అడ్డంగా ఉండి, న్యాయవాదులు కూడా. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ నవ్వు తెప్పించేది, ఇంతకీ ఇది ఎవరు ఈ పిటిషన్ అంతా కూడా డ్రాఫ్ట్ చేసి ఇచ్చి ఉండొచ్చు కోర్టులో అంటే, చాలామంది అనేది ఎస్ ఇది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారే ఇచ్చారు, ఆయన ఇస్తేనే ఇలా అవుతాయి, మిగతా అందరి కేసుల్లో కూడా ఏమైంది చూస్తూనే ఉన్నాం కదా, ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డికి ఆయనతోటే అయ్యింది. అంటే ఏంటి, ఇప్పుడు రాజ్యసభకు పంపించినటువంటి నిరంజన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి తరఫున వాదించట్లేదా ఈ కేసులో? లేదంటే అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు అప్పట్లో పనిచేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున, మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఏంది దీంట్లో వాదించట్లేదా? లేదంటే ఇంకా చాలామంది పేర్లు గుర్తు రావట్లేదు కానీ చాలామంది ఆయన వెనకాల పెద్ద పెద్ద న్యాయవాదులే ఉన్నారు, మరి వాళ్ళు ఎవరు రావట్లేదా అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. సో ఇలా ఉంది. ఏం చెప్పమంటారు ఇంక దీని మీద? ఇంత డీటెయిలింగ్ ఇచ్చినా నాకు నవ్వు ఆగట్లేదు. ఫస్ట్ అసలు నేను గౌరవంగా ప్రతిష్టాత్మకంగా బతుకుతున్నాను అన్న దగ్గర కార్యకర్తలు ఊరుకోరు అన్నదాని మీద పక్కన పెట్టేసేయండి, శాంతి భద్రతల విషయం పోలీసులు చూసుకుంటారు. కానీ ఇక్కడ గౌరవంగా ప్రతిష్టాత్మకంగా బతుకుతున్నాను అన్న దాని మీద నాకు నవ్వు వస్తుంది. ఏం గౌరవం ఉందా ఆయనకి, ఏం ఎంత ఇది చేస్తున్నాడు అని చెప్పి. సో మీరు చెప్పండి మీ అభిప్రాయాన్ని. వీడియోలు ఎంత ఎక్కువైందని కట్ చేసుకోకండి, పూర్తిగా చూడండి, ఇంకో 10 మందికి చూపించండి, వాస్తవాలు తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.